పోస్టుల భర్తీకి crda ఉద్యోగ ప్రకటనలు. రాజధాని భవిష్యత్తు అవసరాలు, పునర్నిర్మాణ పనులు ప్రారంభంకానున్న దృష్ట్యా ప్రతిభావంతులైన మానవ వనరులను crda అన్వేషిస్తోంది. ఇందులో భాగంగా అవసరమైన పోస్టులను ఒప్పంద ప్రాతిపదికన భర్తీ చేస్తోంది. తాజాగా crda వెబ్సైట్లో రెండు ప్రకటనలను విడుదల చేసింది. రెండు ఇన్వెస్ట్మెంట్ లీడ్ పోస్టులను భర్తీ చేస్తోంది. తొలుత ఏడాదికి తీసుకుని, పనితీరు ప్రాతిపదికన మూడేళ్ల వరకు పొడిగించనున్నారు. Amaravathi ఆర్థిక అభివృద్ధి ప్రణాళికల రూపకల్పన, పెట్టుబడిదారులు సమర్పించిన నూతన ప్రాజెక్టుల డీపీఆర్లను అధ్యయనం చేసి, వాటి సాధ్యాసాధ్యాలను విశ్లేషించడం, పీపీపీ మోడల్లో కొత్త ప్రాజెక్టులను సిద్ధం చేయడం వంటివి చేయాల్సింది. ఈ పోస్టులకు వచ్చే నెల తొమ్మిది వరకు దరఖాస్తు చేసుకునేందుకు గడువు ఇచ్చారు. Lands director, junior livelihood specialist ఒక్కొక్క పోస్టుకు దరఖాస్తులు ఆహ్వానించారు. ల్యాండ్స్ డైరెక్టరు రెవెన్యూ శాఖలో ముప్పై ఏళ్లు అనుభవం ఉండాలని అర్హతగా నిర్దేశించారు. భూసేకరణ, సమీకరణ, are and are, court కేసులు వంటి వాటి పర్యవేక్షణకు తీసుకోనున్నారు. జూనియర్ లైవ్లీహుడ్ స్పెషలిస్టులు రాజధానిలో ప్రజల జీవనోపాధుల మెరుగు, వారికి వివిధ రంగాల్లో శిక్షణ వంటివి పర్యవేక్షిస్తారు. ఈ పోస్టులకు ఈ నెల ఇరవై ఐదు వరకు దరఖాస్తుకు అవకాశమిచ్చారు.